Delhi liquor scam కేసులో ఈడీ కస్టడీలో ఉన్న బీఆర్ఎస్ MLC కవితను ఆమె కుమారుడు ఆర్యతో పాటు కుటుంబ సభ్యులు కలిశారు. కస్టడీలో ఉన్న కవితను ప్రతిరోజు గంటసేపు ఫ్యామిలీ మెంబర్స్ కలిసేందుకు కోర్టు అనుమతి ఇచ్చింది. శుక్రవారం రాత్రి కవిత కుటుంబ సభ్యులు కలుసుకున్నారు. కొడుకు ఆర్యను చూడగానే కవిత తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. తల్లిని చూడగానే ఆర్య కూడా కన్నీళ్లు పెట్టుకున్నట్లు తెలుస్తోంది. అరెస్ట్ అయినప్పుడు కూడా కొడుకును చూసి కవిత చాలా ఎమోషనల్ అయ్యింది. తల మీద నిమురుతూ హక్ చేసుకుని ఆర్యకు ధైర్యం చెప్పి ఈడీ అధికారులతో కలిసి ఎయిర్పోర్టుకు వెళ్ళింది. అయితే ఈడీ ఆఫీస్లో తల్లిని చూసి ఆర్య కన్నీళ్లు ఆపుకోలేకపోయాడట. ఆ పిల్లోని చూసి తోడు వచ్చిన కుటుంబ సభ్యులు కూడా కన్నీళ్లు ఆపుకోలేకపోయారని తెలుస్తోంది. ఇక అటు కవితకు మరో 3 రోజులు కస్టడీకి కోర్టు అనుమతిచ్చింది. ఈడీ కస్టడీలో ఉన్న కవితను బ్యాంక్ స్టేట్మెంట్లు, IT పత్రాలు అడుగుతున్నారని ఆమె తరపు న్యాయవాది తెలిపారు. తనకు బెయిల్ ఇవ్వాలని సెషన్స్ కోర్టులో కవిత పిటిషన్ దాఖలు చేశారు. కాగా బెయిల్ పిటిషన్ను ఈడీ వ్యతిరేకించింది. ప్రస్తుతం బెయిల్కు విచారణ అర్హత లేదని ఈడీ వాదించింది. పిటిషన్పై ఈడీకి నోటీసులు ఇవ్వాలని కవిత తరపు న్యాయవాది కోరారు. దీంతో కవిత పిటిషన్ విచారణకు కోర్టు స్వీకరించింది. 26వ తేదీన కవిత బెయిల్ పిటిషన్పై విచారించనుంది.